దేవుడా స్తోత్రము నాయన, స్తోత్రము తండ్రి, దేవా మీకు వందనాలు.
స్తోత్రం స్తోత్రం దేవా,
ప్రార్థన చేసుకుందాము దేవుని వాక్యం కొరకు.
స్తోత్రం తండ్రి.
ఈ రాత్రి కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడి మనలను తన దైనందినటువంటి దేవుని పిల్లల రాజ్యం కొరకు మనల్ని ఆయుధపరిచినట్లు
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా,
ప్రేమ కలిగిన యేసు ప్రభువా మీకు వందనాలు. పాటలతో మిమ్మల్ని మహిమపరచడానికి మీరు కృపనిచ్చారు.
స్తోత్రం నాయనా.
ఈ సమయంలో ప్రభువా కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని ధ్యానించబోతున్నా. మీ సేవకులు మీ సిలువ చాటును మరుగుపరచండి, మీ నోటి బోరుగా వాడుకోండి, నాతో మాతో మాట్లాడండి.
మరుగుపరచుకోండి దేవా.
పరిశుద్ధాత్మ దేవుడా, మాట్లాడే దేవుడు మాతో మాట్లాడండి. మీ సన్నిధానంలో ప్రభు మా ఆత్మీయ జీవితాలను మీ సన్నిధిలో ప్రభు మీ రూపాంతరంలోనికి నడిపించండి. మీ రాజ్య వారసులుగా సిద్ధపరచండి.
సిద్ధపరచండి అయ్యా.
మీ సన్నిధిలో మీరు మాకు ఇచ్చినటువంటి నూతన సంవత్సరంలో అయా ఇదిగో మొదటి విజ్ఞాపన కూటం మీ పాదాల చెంత చేరి మిమ్మల్ని ఎంతగానో మహిమపరిచాం. ఈ సమయంలో మీరే మాతో మాట్లాడి బలపరిచి మహిమ పొందమని యేసు శ్రేష్ఠ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మంచిది ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శుభనామములో మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తా ఉన్నా. ఈ రాత్రి వచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 21వ అధ్యాయం 36వ వచనం. లూకా సువార్త దేవుని సన్నిధానంలో 21వ అధ్యాయము ప్రియులారా 36వ వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 21:36.
కాబట్టి మీరు జరుగుబోవు వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట
కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పాను.
నిలబడుటకు శక్తిగల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
స్తోత్రం చదువుదామా?
హల్లెలూయా.
మీరు దేవుని సన్నిధానంలో ప్రియమైన దేవుని పిల్లలారా, మనము చదువుకున్నటువంటి మాటలు యేసుక్రీస్తు ప్రభువారు తెలియచేస్తున్నటువంటి మాటలు, యేసు ప్రభువారు చెబుతున్న మాటలు. దేవుని సన్నిధానంలో ప్రభు చెప్పేటువంటి మాటలు ఏంటంటే, కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లా తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలుబడుటకు శక్తి గలవారగునట్లు.
నిలబడుట శక్తి గలరు,
ఏమగునట్లు?
శక్తి గలవారు
శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి, మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండుడని చెప్పారు.
దేవుని సన్నిధిలో దేవుని పిల్లలుగా మనము ఈ రాత్రి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకానికి తెచ్చుకుందాం. దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, నేడు రేపు యేసుక్రీస్తు ప్రభు వారు మధ్యాకాశంలోనికి రాబోతున్నాడు. ఆయన రెండో రాకడను గూర్చి బైబిల్ మనకి చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉంది.
తెలియజేస్తుంది.
దేవుని సన్నిధానంలో దైవ పిల్లలంగా ప్రభు పిల్లలమైనటువంటి మనం ఆలోచన చేయాలి. కాబట్టి మీరు జరగబోవు వీటినల్లా తప్పించుకొని, దేవుని వాక్యం మనకు తెలియచేస్తున్న విషయం ఏంటంటే, రాకడ, దేవుని రాకడ అనేది దేవుని బిడ్డ రాబోతూ ఉంది. కడబోర మ్రోగబోతూ ఉంది. నమ్మిన వారు ఏం చేయబడతారంట? ఎత్తబడతారు. నమ్మని వారు విడవబడతారు. అంతేనా? నమ్మని వారు ఏం చేస్తారు?
విడవబడతారు.
విడవబడతారు. అనేకమైనటువంటి శ్రమలు, అనేకమైనటువంటి పరిస్థితులు వారు ఏం చేయబోతున్నారు? ఎదుర్కోబోతున్నారు. విడవబడిన వారికి శ్రమ అని బైబిల్ చెబుతుంది కదా.
అవును,
ఎవరికి శ్రమ?
విడవ శ్రమ.
విడవబడిన వారికి శ్రమ. దేవుని యొక్క సన్నిధానంలో దేవుని బిడ్డలారా, అనేకమైనటువంటి శ్రమలు ప్రభు సన్నిధానంలో నిజంగా అవి భయంకరమైనవి. ఎవరు కూడా వాటిని భరించలేరు, ఎవరు వాటిని సహించలేరు.
అవును,
దేవుని సన్నిధానంలో అందుకు ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు మనందరితో కూడా. అక్కడ వాళ్ళతోనే కాదు, ఇప్పుడు మనతో కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? కాబట్టి జరగబోవు వీటినల్లా మీరు తప్పించుకొని, రాబోయే కీడు నుంచి మనం తప్పించబడి, రాబోయే భయంకరమైన శ్రమల నుంచి మనము తప్పించబడి, దేవుని ఎదుట శక్తి గలవారిగా నిలబడటానికి. అది ఎవరి దగ్గర? దేవుని దగ్గర. రేపు మరి నిలబడాలి కదా మనం. అమ్మా, ఎవరి దగ్గర నిలబడాలి?
దేవుని దగ్గర
దేవుని ఎదుట నిలబడాలి కదా. దేవుని ఎదుట నిలబడటానికి చెప్పండి, మనకేం కావాలి?
శక్తి కావాలి.
శక్తి కావాలి. ఏ శక్తి కావాలి? కోడి మాంసం తింటే వచ్చే శక్తా? కోడిగుడ్లు తింటే వచ్చే శక్తా? అమ్మ చెప్పాలా? మనం దేవుని యొక్క సన్నిధానంలో శక్తి గలవారుగా ఉండాలంటుంది. ఎందుకంటే మనందరికి తెలిసినటువంటి మాట, ఆత్మ లేనివాడు నావాడు కాడు.
కాదు.
ఆత్మ లేనివాడు నావాడు కాదు.
నావాడు కాడు.
అపోస్తలుల కార్యం 1:8 ఏం చెబుతుంది? అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు ఏమి నొందుతారు? శక్తి నొందుతారు.
శక్తి
అమ్మ అర్థమవుతుందా? శక్తి అంటే ఈ లోక సంబంధంగా మనం ఏదో తింటే వచ్చే బలం, డబ్బు బలమో, అండ బలమో, కొండ బలమో, గుండె బలమో ఆ శక్తి కాదు.
కాదు.
దేవుని యొక్క సన్నిధిలో దేవుని ఆత్మ చేత అభిషేకించబడినటువంటి శక్తి. దేవుని పిల్లలరా, దేవుని సన్నిధానంలో వాక్యం మనకు తెలియచేస్తా ఉంది. దేవుని పిల్లరా, మనము ఈరోజు ఆత్మశక్తి చేత నింపబడాలి. ఆత్మ అభిషేకముతో మనం ఏం చేయబడాలి? నింపబడాలి.
నింపబడాలి.
ఆత్మ నడిపింపులో మనం నడవాలి. చెప్పండి, ఆత్మ నడిపింపులో మనం ఏం చేయాలి?
నడవబడాలి.
నడవాలి.
నడవాలి.
ఆత్మశక్తి చేత, పరిశుద్ధాత్మ శక్తి చేత దేవుని పిల్లలరా, మీరు మనము ఎవరమైనా సరే జరగబోయే రాబోయే ఆ విధమైనటువంటి శ్రమ నుండి, కీడు నుండి, దేవుని పిల్లరా భయంకరమైనటువంటి పరిస్థితుల నుండి, ఆ తర్వాత అగ్నిగుండము నుండి, ఆ తర్వాత ఏముంది?
అగ్నిగుండం.
దేవుని బిడ్డరా తప్పించుకోవటానికి మనము శక్తి కలిగిన వారంగా ఉండాలి. అమ్మ, ఏం కలిగిన వారంగా ఉండాలి?
శక్తి కలిగిన వారు.
ఏ శక్తి? పరిశుద్ధాత్మ శక్తి.
శుద్ధాత్మ శక్తి.
ఏ శక్తి? పరిశుద్ధాత్మ అభిషేకం. దేవుని యొక్క సన్నిధిలో దేవుని బిడ్డరా పరిశుద్ధాత్మతో నింపబడిన వారమై, పరిశుద్ధాత్మతో దేవుని బిడ్డలు గమనించి నడిపించబడుతున్నారు. దేవుని యొక్క సన్నిధానములో ఆ శక్తి చేత మనము నింపబడటానికి ఎల్లప్పుడూ కూడా ఏం చేస్తూ ఉండాలి? ప్రార్థన చేస్తూ ఉండాలి.
అది
ప్రభువా, నీ ఆత్మ చేత నన్ను నింపయ్యా, నీ శక్తి చేత నన్ను నింపయ్యా.
నింపయ్యా.
దేవుని సన్నిధిలో నిత్యము దేవుని ఆత్మాభిషేకంతో మనం ఏం చేయబడాలి? నింపబడుతూ నడిపించబడాలి. ప్రియులారా, ఈ రోజున దేవుని యొక్క సన్నిధిలో ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధాత్మ మన మీదకి ఎప్పుడు వస్తుంది? పరిశుద్ధాత్మ శక్తి చేత ఎప్పుడు మనం నింపబడతాం? చెప్పండి, ఎప్పుడు మనం నింపబడతాం? ఎప్పుడైతే మనలో నుండి పాపం అనేది పరిహరించబడతాదో. ఏమండి, పాపం ఉంటే దేవుని దగ్గర పరిశుద్ధాత్మ ఉంటుందా?
ఉండదు
మనం మన దగ్గర పాపం ఉందనుకోండి, పరిశుద్ధాత్మ ఉంటుందా?
ఉండదు కదా.
ఇప్పుడు అబద్ధం ఆడేమనుకోండి, పరిశుద్ధాత్మ దేవుడు ఆ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడదామా? అంటే పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడిన వాళ్ళు అబద్ధాలు ఆడతారా? అయ్యారు అంతేనా?
అంతేగా.
దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యొక్క పిల్లలుగా పిల్లలు మనం ఆలోచన చేయాలా దేవుని యొక్క సన్నిధిలో? ఎందుకంటే నేటి దినాన పరిశుద్ధాత్మ అనే దాని గురించి చాలా విమర్శలు ఉన్నాయి, కానీ మనకు అవసరం లేదనుకో, వాటితో మనకి అవసరం లేదనుకో. ఎందుకంటే మనకి వాక్యం అర్థం కావాలి. మనకు ఏం అర్థం కావాలి?
వాక్యం అర్థం కావాలి.
చాలాసార్లు ఏమనుకుంటున్నారంటే అలా దేవుని గమనించాడు, భాషలు మాట్లాడితేనే పరిశుద్ధాత్మతో నింపబడిన వాళ్ళు అని అంటున్నారు. ఏం మాట్లాడితే?
భాష
మా కొంతమంది మాట్లాడితే మాట్లాడవచ్చు, మాట్లాడకపోతే మాట్లాడకపోవచ్చు.
మాట్లాడుకోవచ్చు అంతే.
మాట్లాడకపోయినంత మాత్రాన పరిశుద్ధాత్మ అభిషేకం మనకు లేదా?
కొంతమంది అంటున్నారు ఈమెమో పొద్దున లేచి బూతులు తిట్టిద్ది, సాయంత్రం కూడా మరి మాట్లాడేది, ఎట్టంటే మరి మేమేమింది అనేది కన్ఫ్యూజన్లో కొంతమంది. అడిగి తలనే పోతుంది, ఎవరికి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లా,
అర్థం కావట్లేదు. అది
ఎవరికి ఏం చెప్పాలో అర్థం కావట్లా.
అర్థం కావట్లేదు.
కానీ బైబిల్ ఏమంటుందో తెలుసా? బైబిల్ ఏమంటుందో తెలుసా? అబద్ధం ఆడే వాళ్ళ మీదకి పరిశుద్ధాత్మ దేవుడు ఉండడు.
అవును,
దేవుని యొక్క సన్నిధానంలో పాపం చేసేవాడి దగ్గర పరిశుద్ధాత్మ దేవుడు ఉండడు. ఈరోజు ఏమైపోయిందంటే అది ఉద్రేకత. అదేంటంట? అదొక ఉద్రేకం. దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యొక్క పిల్లలారా, వాక్యం మనకి చాలా జాగ్రత్తగా తెలియచేస్తున్నటువంటి మాట. మనం ఎప్పుడైతే పాపం లేని వారు ఉంటాం అప్పుడే మనం శక్తి కలిగిన వాళ్ళం. దేవుని సన్నిధిలో ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనం పరిశుద్ధులం. ప్రభు ఏమన్నాడు తెలుసా? నేను పరిశుద్ధుణ్ణి, నేను పరిశుద్ధుణ్ణి, మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి.
పరిశుద్ధులుగా ఉండాలి, ఉండాలి.
అవునా? పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా చెప్పండి, ఎవరు కూడా పరిశుద్ధాత్మను పొందలేరు.
పొందలేరు,
పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువుని చూడలేరు.
చూడలేరు.
వాక్యం చెబుతున్న మాటలు నా మాటలు కాదు. దేవుని సన్నిధానంలో దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ శక్తి చేత నీవు నేనేం చేయబడాలి?
నింపబడాలి, నింపబడాలి,
నింపబడాలి. అంటే దాని భావం ఏంటంటే ఎల్లప్పుడూ కూడా మనం దేవుని పిల్లలంగా పాపం లేని వారంగా నడిపించబడాలి.
నింపబడాలి.
మనలో ఏం రాకూడదు? దేవుని బిడ్డలారా, అంతరంగంలోనైనా సరే బాహ్యంగానైనా సరే మనలో ఏం కనపడకూడదు? పాప స్వభావం కనపడకూడదు. అమ్మ, ఏ స్వభావం కనపడకూడదు?
పాప స్వభావం.
పాప స్వభావం కనపడకూడదు. పాపపు ఆలోచన కనపడకూడదు. దేవుని యొక్క సన్నిధానంలో దేవుని వాక్యం తెలియజేస్తుంది, దేవుని బిడ్డలారా, రేపు జరగబోయే రాబోయే కీడు నుంచి, దోషం నుండి, శ్రమల నుండి, పరిస్థితుల నుండి, జరగబోయే వీటన్నిటి నుండి మీరు మనము తప్పించబడాలంటే దేవుని ఎదుట శక్తి కలిగిన వారుగా మనం ఏం చేయాలంట? నిలబడాలంటే వాక్యం తెలియజేస్తుంది, ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెబుతా. సో ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేయాలి. దేవుని యొక్క సన్నిధిలో ఏదైనా దేవుని బిడ్డలారా, ఎందుకంటే దేవుని బిడ్డలారా చిన్న చిన్న పరిస్థితులు పొరపాట్లు ఖచ్చితంగా మనకు జరగకుండా ఏమి మనమంతా నేను నికాల్స్ అంటానికి ఏం లేదు మన దగ్గర. ఏమంటానికి లేదు?
నీకా
నేను నికాల్స్ అంటానికి ఏం లేదు. ఎందుకంటే అపవాది ఏదో ఒక దరి నుంచి మనల్ని ఏం చేస్తూ ఉంటాడంట, వాడు తత్ర బిత్ర చేస్తూ ఉంటాడు మనల్ని. ఏం చేస్తూ ఉంటాడు?
తత్ర
దేవుని యొక్క సన్నిధి అయితే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో ప్రభు ఎదుట మనం ఆ దోషాన్ని ఏం చేయాలి? ఒప్పుకోవాలి. క్షమించు ప్రభువా, పొరపాటు అయిపోయింది ప్రభువా, పొరపాటున సెల్ ఫోన్ ఎట్టా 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 అంట అక్కడ ఆగిపోయింది ప్రభువా, క్షమించాలనాలా.
నేను అసలు సెల్ ఫోన్ ఎట్టన్నానా, అంత వాక్యమేనండి విన్నది, అంత పాటలేనండి చూసింది అంటాం కదా. అంతేనా? ఇంకేం చూడలేదా కదా? ఎందుకంటే అటు అనేటప్పుడు ఆ పాటలే కాదు, ఇవి కూడా ఉండే ఆడ, ఏమండి ఇవి కూడా ఉండే, వాటిని కూడా, వాటి మీద కూడా మనం ఏం వేసామంట? కన్ను వేసాం. వాటి మీద కూడా ఏం వేసాం? కన్ను వేసాం. ఒక 2 సెకండ్లు 3 సెకండ్లు అయ్యేటప్పటికి అప్పుడు తరుగుతూ ఉంటాడు లోపల ఆత్మదేవుడు పరిచయం, ఏం చేస్తాను అప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతాడంట. స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని సల్ల ఏది ఏమైనా ప్రభు దగ్గర ప్రభువా క్షమించయ్యా, క్షమించయ్యా.
అది
ఎందుకంటే ఆయనకు కానకుండా ఏం దాచలేం కదా.
దాచలేంగా,
కానీ దేవుడు కానకుండా ఏమైనా దాచగలుగుతామా?
దాచలేము.
ఎందుకంటే దేవుడు అన్నీ చూస్తాడండి, నిన్ను నన్ను మనల్ని అందరినీ. దేవుడు ప్రతి స్థలములో ఆయన ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఏం చేస్తాడంట? చూసేటువంటి దేవుడు.
దేవుడు
దేవుని పిల్లలు ఆయన దగ్గర ఏది దాచలేమో అమ్మ ఆయన దగ్గర. అందుకని ఒప్పుకుంటే పోయింది కదా అసలుకి.
ఏమి పోతుందిగా,
అసలేముంది అసలు ఒప్పుకున్నాం అనుకో ఏ సమస్య ఉండదుగా.
ఏది ఉండదు.
దాన్ని కప్పుకోవటం ఎందుకు, దెబ్బలు తినటం ఎందుకు, నష్టపోవటం ఎందుకు, ఏమండి అనేకమైనటువంటి ఇబ్బందులకి గురవటం ఎందుకు?
అది గురి కావడం ఎందుకు?
దేవుని వాక్యం ఏం చెప్పి, అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెడితే కనికరం పొందుతాడు, శక్తిని పొందుతాడు, ఆత్మచేత నడిపించబడుతున్నాడు అనే భావం మనకు అక్కడ కనపడుతుంది.
అది శక్తిని వస్తాడు. అవును, అవును,
ఆత్మశక్తి చేత ఏం చేయబడతాడంట? నింపబడతాడు.
పడతాడు.
పరిశుద్ధాత్మ దేవునికి నువ్వు లోబడ్డావు, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఒప్పింపజేస్తాడని వాక్యం చెప్పింది. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి నీలో ఉన్న పాపాన్ని ఏం చేస్తామంటాడు? ఒప్పింపజేస్తామంటాడు. నువ్వు ఒప్పుకున్నావు అనుకో, ఆ పరిశుద్ధాత్మ దేవుని శక్తి చేత మనం నింపబడతాం, ఆ పరిశుద్ధాత్మ అభిషేకంతో మనం నింపబడతాం.
పడతాడు.
దేవుని ఎదుట శక్తి కలిగిన వారంగా రేపు ధైర్యంగా ఉంటాం దేవుని దగ్గర.
అది
భయపడం ఏం చెయ్యం?
భయపడం.
అదే లోపల ఎన్ని దాచిపెట్టుకున్నాం అనుకో, ఆయనకి వెళ్ళే చూడటానికి కూడా భయం వచ్చేసింది మనకి.
అవును,
ఆయనకి వెళ్ళే చూడటానికి కూడా మనకేం చాలదంట?
ధైర్యం చాలు.
ధైర్యం చాలదు, ధైర్యం చాలదు. సో దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, జరగబోవు వీటినల్లా మీరు మనం తప్పించుకోవాలి అంటే రాకడను దేవుని గమనించండి.
ఎస్,
లో దేవుని విడవబడనటువంటి వారంగా దేవుని మనం ఉండాలంటే, ఎత్తబడేటువంటి వారంగా మనం ఉండాలంటే, ఆయన ఎదుట దేవుని మనం శక్తి కలిగిన వారంగా నిలబడాలంటే వాక్యం తెలియజేస్తుంది, ఎప్పుడు కూడా దేవుని దగ్గర మనం ఏం చేస్తూ ఉండాలి? ప్రార్థన చేస్తూ ఉండాలి. మేలుకువగా ఉండి ఏం చేస్తూ ఉండాలి? ప్రార్థన చేస్తూ ఉండాలి.
ప్రార్థన చేస్తూ ఉండాలి, నింపబడుతూ ఉండాలి.
ఆత్మ చేత నింపబడుతూ ఉండాలి, ఆత్మశక్తి చేత నింపబడుతూ ఉండాలి. ఆత్మ బలం కావాలి.
ఎస్, హల్లెలూయా.
ఏ బలం కావాలి?
ఆత్మబలం.
ఆత్మ బలం కావాలి.
ఎస్,
అంతేగాని కోడి మాంసం తింటే వచ్చే బలం కాదు. అది నలుగురు కొడతానికి ఉపయోగపడిద్దేమో, దేవుని దగ్గరికి వెళ్ళటానికి ఉపయోగపడదు.
అంతే, ఉపయోగపడదు. అది
భూమి మీద బతకటానికి ఉపయోగపడుతుందేమో, కానీ దేవుని దగ్గర ఉండటానికి అది మనకి ఎంత మాత్రము మేలు చేయదు. నీ కోడి మాంసం తినొద్దు అంటలా. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
దేవుని పిల్లరా, ఆ బలం అనుకోవద్దు అంటున్నాను. అది ఆత్మ, ఆ దేవుని సన్నిధిలో దేవుని పిల్లలంగా మనం ఆత్మ బలాన్ని కలిగి ఉండాలి.
అవును.
ఏ బలాన్ని?
ఆత్మబలాన్ని, శక్తిని
పరిశుద్ధాత్మ శక్తిని. దేవుని బిడ్డలారా, రెండోది మనం ప్రార్థనా శక్తిని కలిగి ఉండాలి.
ఉండాలి.
రెండోది మనం ఏం కలిగి ఉండాలి?
ప్రార్థనా శక్తి.
ప్రార్థనా శక్తిని కలిగి ఉండాలి. మూడోది మనం వాక్య బలాన్ని కలిగి ఉండాలి. అది ఏ బలం?
వాక్య బలం.
వాక్య బలాన్ని కలిగి ఉండాలి. నాలుగు విశ్వాస బలం.
ఎస్.
నాలుగు ఏ బలం?
విశ్వాస బలం.
విశ్వాస బలం.
అవును.
దేవుని బిడ్డలారా, అబ్రహాము దేవుని బిడ్డలారా విశ్వాసంలో బలవంతుడు. దేంట్లో బలం అని చెప్పి అబ్రహాము విశ్వాసంలో బలవంతుడు.
విశ్వాసంలో. అవును.
మనం ఈ బలం మనకు కావాల్సింది, ఆత్మ సంబంధమైన బలం. దేవుని బిడ్డలారా, అపవాదిని మీరు ఖండించడానికి, ఎదిరించడానికి యుద్ధోపకరణములు ధరించుకుని అన్నాడే, ఇవి ధరించుకోవాల్సింది. ఈ బలం, ఈ శక్తి.
అవును.
దేవుని సన్నిధిలో దేవుని పిల్లలరా ఇవేమి లేకుండా నేడు దినాన అపవాది అందరికి ముసుగేస్తున్నాడు. అపవాది అందరికి ఏమేస్తున్నాడంట?
ముసుగేస్తాడు.
అందరికి ముసుగేస్తున్నాడు. అందరికి ముసుగేసి ఆ ముసుగులో మేము ఆత్మతో ఉన్నాం, మేము ఆత్మతో నింపబడ్డాం, మేము ఎగరుతున్నాం, మేము గొంతులు వేస్తున్నాం, మేము భాషలు మాట్లాడుతున్నాం, మేము అది చేస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. నీ ప్రవర్తన ఏందో నీ పక్కింటోడిని అడుగు చెబుతాడు. ఎవరిని అడుగు? నీ పక్కింటోడిని అడుగు చెబుతాడు.
పక్కింటోడు.
నీ భక్తి ఏంటో నీ పక్కింటోడిని అడుగు చెబుతాడు.
ఎస్.
దేవుని యొక్క సన్నిధానంలో నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా దేవుని బిడ్డలారా అలాంటి వేషధారణ మనకొద్దు అసలు. స్తోత్రం, అస్సలు వద్దట.
హల్లెలూయా.
అది భక్తి కాదు. అలా మనం ప్రభు ఎదుట నిలబడలేం, ప్రభు దగ్గర ఉండలేం.
అవును. ఉండలేం.
అందుకే రోజు దేవుని యొక్క సన్నిధానంలో దేవుని పిల్లలారా వాక్యం తెలియజేస్తుంది, దేవుని ఎదుట శక్తి కలిగిన వారంగా నిలబడాలి అంటే ఏ శక్తి జ్ఞాపకం చేస్తాడు ప్రభు? ఏ శక్తి? పరిశుద్ధాత్మ శక్తి.
శక్తి, ప్రార్థనా శక్తి,
ఏ శక్తి? ప్రార్థనా శక్తి. ఏ శక్తి? వాక్య బలం. ఏ శక్తి? విశ్వాస బలం. ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధోపకరణాలు ఇవి. వీటిని మనం ధరించుకుంటే దేవుని ఎదుట ధైర్యంగా నిలబడతాం. దేవుని ఎదుట ధైర్యంగా నిలబడతాం.
ధైర్యంగా నిలబడతాం.
అదేం లేకుండా లోపలే పాపం పెట్టుకొని, ఆ హృదయంలోనే దోషం పెట్టుకొని, అన్ని ఆడబెట్టుకొని, పైకి మాత్రం స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, యేసు రక్తమే జయం, ప్రభు త్వరగొస్తున్నాడు, సిద్ధపడండి, వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోవో, వెళ్ళిపోవో.
అవును.
అది ప్రజల వరకే వెళ్ళిపోతాం అట, ప్రజల వరకే వెళ్ళిపోయినట్లు దేవుని బిడ్డలు ఉంటాం. కానీ దేవుని బిడ్డలు రేపు దేవుని దగ్గరికి ఏం చేయలేమంట? వెళ్ళలేం, వెళ్ళలేం. ఆయన పరిశుద్ధుడే అండి, పరిశుద్ధుడే ఆయన దగ్గరికి వెళ్ళగలుగుతాడండి. ఆయన అగ్ని ఆయన దగ్గరికి వెళ్ళగలిగింది. అంతేనండి. దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా మనం పరిశుద్ధాత్మ అగ్ని చేత, అందుకనే పరిశుద్ధాత్మ శక్తి చేత మనం ఏం చేయబడాలి? అందుకనే ప్రతినిత్యం లోపం లేని వారే, పాపం లేని వారే, దోషం లేని వారే, అతిక్రమం లేని వారమే, రహస్య పాపాలు లేని వారమై, బహిరంగ పాపాలు లేని వారమై, దేవుని సన్నిధానంలో పరిశుద్ధత కలిగిన వారమై, పవిత్రత కలిగిన వారమై, దేవుని పిల్లలంగా దేవుని యొక్క సన్నిధానంలో శక్తి కలిగినటువంటి వారమై. స్తోత్రం.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధత. అమ్మ ఏంటంట? పరిశుద్ధత, పరిశుద్ధత. దేవునికి సన్నిధిలో భాషలు మాట్లాడితే మాట్లాడవచ్చు. దేవుని ఆ వరం దేవుని బిడ్డలారా నీకు ఇచ్చాడు, మాట్లాడు, ఇబ్బంది ఏమిలే.
దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యం జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే, పరిశుద్ధత లేకుండా భాషలు మాట్లాడిన ప్రయోజనము ఏంటి?
ప్రయోజనం
అది పరిశుద్ధత లేకుండా భాషలు మాట్లాడితే ప్రయోజనం ఏంటి?
ప్రయోజనం.
పరిశుద్ధత లేకుండా దేవుని ద్వారా ఆత్మ వచ్చినట్లుగా దేవుని ద్వారా గమనించాడు మనము చప్పట్లు కొట్టి గంతులేస్తే ప్రయోజనము ఏంటి? దేవుని సన్నిధానములో వాక్యం తెలియజేస్తుంది. ఈ రాత్రి కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అమ్మా, ఈ నూతన సంవత్సరంలో మనము నిత్యము పరిశుద్ధాత్మ చేత నడిపించబడుదుముగాక, దేవుని శక్తి చేత నడిపించబడుదుముగాక, పరిశుద్ధతతో నడిపించబడుదుముగాక, పవిత్రతతో నడిపించబడుదుముగాక, వాక్యముతో నడిపించబడుదుముగాక, విశ్వాసంతో నడిపించబడుదుముగాక, దేవుని యొక్క సన్నిధానములో ప్రార్థనా జీవితంతో నడిపించబడుదుముగాక.
ఆమేన్. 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 ఆమేన్.
ఈ శక్తి కావాలి. ఇదే ప్రభు చెబుతుంది. మీరు జరగబోవు రాబో వీటినెల్లా మీరు తప్పించుకోవటానికి, దేవుని ఎదుట నిలబడటానికి శక్తి గలవారు ప్రార్థన చేస్తూ ఎల్లప్పుడూ మెలకువగా ఉండండి. ప్రభు చెబుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి ఆలోచన.
ఉండండి.
నా ప్రియ సహోదరి, నేను ప్రభు మాటలు ముగిస్తున్నా. ఈ మాటలు వింటున్న నీతో నాతో ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. జీవితంలో పరిశుద్ధాత్మ అభిషేకంతో నీవు నింపబడుతూ, పరిశుద్ధతతో నింపబడుతూ, దేవుని ఎదుట శక్తి కలిగిన వారంగా దేవుని మనం ఉండటానికి మనల్ని మనము సిద్ధపరచుకుందాం. అట్టి జీవితం నీకు నాకు మనకు అందరికీ దేవుడు దయచేయునుగాక.
ఆమేన్.
దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
దేవుని ఎదుట మోకరిద్దాం అందరం కూడా. దేవుని ఎదుట మోకరిద్దాం అందరం. దేవుని సన్నిధిలో ప్రభు ఎదుట మోకరి.